Hi friends, welcome to RAJA Truck Vlogs 2324. ఈరోజు అయితే మళ్ళీ మనకైతే నడిపల్లికి అయితే లోడ్ వచ్చింది మొక్కజొన్న పొట్లే. ఏంటంటే మన బండి అయితే బాడీలో క్లీన్ చేయమని చెప్పారు. కొంచెం మట్టి ఉంది, తర్వాత చిన్న చిన్న మొక్కజొన్న గింజలు ఉన్నాయి. అంటే సీడీ ప్రకారం అంటే 566, 677 అట్టా రకరకాలు ఉంటాయి. అవి మనం మా కలవకుండా చూసుకోవడానికి మన బాడీ మొత్తం క్లీన్ చేశారు. ఎంత బురద ఎంత మట్టి వచ్చింది ఏంటంటే మొత్తం మీకు చూపిస్తాను నేను.
ఇది ఆ మట్టి 5-6 కేజీలు ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో మొక్కజొన్న విత్తనాలు ఉన్నాయి. మనకైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు ప్రస్తుతానికి. ఇప్పుడే కాట పక్కనే జామాలు తొక్క తీస్తున్నారు. ఈ తొక్క తీయగానే ఇక్కడ లోడ్ చేస్తారు. జామాల కర్ర, జామాల కర్ర అందరికీ తెలిసిందేగా. ఇది కాటా, ఇది అందరిది.
సగం అయితే లోడ్ వేశారు 4 రన్నుల దాకా. కాటా పెట్టి పక్కన పెట్టుకోమన్నాడు, సరే అని చెప్పాను. ఇంకొక పార్టీ వచ్చి తీసుకెళ్తారంట కాటా పెట్టుకుని. సరే మనల్ని అయితే కాటా పెట్టుకుని అయితే ఒక విలేజ్లోకి అయితే తీసుకొచ్చారు. విలేజ్ ఇక్కడ మిమ్మల్ని మీకు చూపిస్తాను. ఇక్కడ పెట్టుకోమన్నారు ట్యాంకీ కాడ. ఈ ట్యాంకీ దగ్గర పెట్టుకుంటే ట్రాక్టర్లో పెట్టుకొని లోడ్ చేస్తానని చెప్పారు. ఇక్కడ విలేజ్ చూపిస్తాను మీకు. ఇది మొత్తం విలేజే. ఇది మొత్తం ఎస్టీ వాళ్ళదే మొత్తం విలేజ్. ఇది ట్యాంకీ మనకైతే ప్రస్తుతానికి అయితే ఫస్ట్ ట్రిప్ అయితే వచ్చేసింది. ఈ ట్రిప్లో సగం జనం అయితే వచ్చారు, ఫుల్గా ఉన్నారు ఈ జనం. ఇక్కడ లోడు మనం సగం అయితే వేరే వేసుకొచ్చాం. తర్వాత వేరే రెండో ట్రిప్ వచ్చింది, సగం అయితే అది దారిలో పడిపోయిందంట. వాళ్ళు చాలా ఇబ్బంది పడుకుంటూ వచ్చారు వాళ్ళు. ఇక్కడ village ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూర్చుంటారు ఇక్కడ. మన బండి నైట్ అయిపోయింది, సరుకు తేడా వస్తుందని మొత్తం సరి చేయించాము. తర్వాత ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళు. తర్వాత రెండో బండి అయితే వచ్చింది, అది మన యూనియన్ బండే. అది కొంచెం అయితే లోడ్ చేసుకోవాలి. మొత్తం ఇక్కడ ఆడవాళ్ళే ఉన్నారు. ఈ ముఠా మొత్తం ఈ లోడింగ్ చేసేవాళ్ళు మొత్తం ఆడవాళ్ళే. చాలా కష్టపడ్డారు నైట్ మొత్తం.
ప్రస్తుతానికి మనం అయితే చింతలపూడి దగ్గర ఉన్నాము. చింతలపూడి దగ్గర అయితే ప్రస్తుతానికి ఇటు ఒక సైడ్ ఏమో సిమెంట్ రోడ్డు పోశారు, ఒక సైడ్ వదిలిపెట్టారు. బళ్ళు అయితే ట్రాఫిక్ ఆగిపోయాయి చాలా వరకు. ఎందుకంటే అటు నుంచి వచ్చే వాళ్ళు ఇటు నుంచి వాళ్ళు ఒకసారి వెళ్తే మాత్రం ఒక మార్గంలో అయితే వెళ్ళడం కుదరదు. చాలా జాగ్రత్తగా అయితే రండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జే డ్రైవర్ సపోర్ట్, కొంచెం మీ సపోర్ట్ ఉండాలి. నాకు సపోర్ట్ చేయట్లేదు. కొంచెం వీడియోలు మొత్తం పూర్తిగా చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్.